Make my city beautiful అనే నినాదంతో చేపడుతున్న రామగుండం అభివృద్ధికి ప్రజలు సహకరించాలని కోరారు రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్. సుమారు 250 కోట్ల రూపాయల నిధులతో రామగుండంను సుందరంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. గోదావరి ఖనిలో ఇంటర్ డినామినేషన్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో నిర్వహించిన రన్ ఫర్ జీసస్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో కలిసి ర్యాలీని ప్రారంభించారు. రామగుండం మున్సిపల్ టీ జంక్షన్ నుంచి ప్రారంభమైన ర్యాలీ లక్ష్మీనగర్ మీదుగా 5 ఇంక్లైన్ చౌరస్తా వరకు కొనసాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం పాలన అందిస్తున్నామన్నారు. 6 గ్యారంటీల్లో ఇప్పటివరకు 5ంటిని అమలు చేస్తామన్నారు. రామగుండంను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. నిరుపేద క్రైస్తవ కుటుంబాలకు ప్రభుత్వ పరంగా అండగా ఉంటామని, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
రామగుండం నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం Run for Jesus Good Friday సందర్భంగా, ఈస్టర్ సందర్భంగా ప్రపంచ శాంతి కొరకు, ఈ ప్రాంత ప్రజలు క్షేమ కొరకు, ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో ఉండాలి, కుల మతాలకు అతీతంగా అందరం బాగుండాలి, అందరు కలిసి ముందుకు నడవాలి అనే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమం చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా దీంట్లో భాగస్వామి కావడం అదృష్టంగా భావిస్తా ఉన్నా. నేను క్రిస్టియన్ బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి మేక్ my city beautiful అనే కార్యక్రమాన్ని ఈరోజు రామగుండం మేయర్, కమిషనర్, రామగుండం ప్రజలందరూ కూడా మేము చేపట్టిన కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. ఈరోజు కొత్త నగరాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడ వ్యాపార కేంద్రంగా చేయడానికి, అదే మాదిరిగా ఇండస్ట్రీస్ తీసుకురావడానికి విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నాం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క సంక్షేమాన్ని తీసుకుపోవడానికి ఇచ్చిన 6 గ్యారెంటీలు 5 గ్యారెంటీలు అమలు చేస్తా ఉన్నాం.
క్రైస్తవ బిడ్డలందరూ కూడా ఈ యొక్క రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. తప్పకుండా పరిశుద్ధులుగా ఉన్నటువంటి మీకందరికీ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏదైతే కోరుకుంటాడో ఆ విధంగా మన పాస్టర్లు, అయ్యగారులు అందరూ కూడా చెప్పిన దానికి అనుగుణంగా బైబిల్లో పొందుపరిచినటువంటి వాక్యాలన్నింటినీ కూడా అనుసరిస్తూ ముందుకు కదులుతున్నటువంటి మీకందరికీ కూడా ఆ యేసు ప్రభు ఆశీస్సులు ఉండాలని ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మీకోసం ఈ ప్రాంతంలో చర్చిల కోసం, క్రైస్తవ పెద్దల కోసం, సంఘాల కోసం కృషి చేస్తున్నటువంటి.